నమస్కారం అండి ఈరోజు వీడియోలో మనం శనివారం పూజ యొక్క విశిష్టత గురించి చెప్పుకుందాం కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారి కొండంత దేవుడు ఆపద భక్తులవాడు అనాథ రక్షకుడు ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే శనివారం ఒక్కరోజైనా సరే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోని శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే పది తరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది కాబట్టి శనివారం రోజున ఎంతో సులభంగా మీ ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు శనివారం రోజున చాలా ఇంట్లో పూజలు చేస్తారు అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు అయితే శనివారం పూజ చేసే వాళ్ళకు ఉపవాసం ఉండేవాళ్ళు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టం మీ ఇంటికి వస్తుంది మన హిందూ మతంలో శనివారం చేసే పూజలకు చాలా పుణ్యఫలం లభిస్తుంది కాబట్టి రోజు పూజ చేయలేకపోయినా సరే శనివారం ఒక్కరోజు అయినా ఇంట్లో పూజ చేస్తానని చేయడానికి ప్రయత్నించండి శనివారం పూజ చేసే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని తుడుచుకోవాలి ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది అలాగే ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేస్తే మీపై ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి శనివారం చేసే పూజలు ముఖ్యంగా తులసిదళలు ఉండాలి వెంకటేశ్వర స్వామికి పూజలో తులసాకులు లేకపోతే ఆ పూజ అసలు అసంపూర్ణమని వేద పండితులు చెప్తున్నారు కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తు చేసుకోండి దేవుని పట్టాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసిమాల వేసి అలంకరించుకోవాలి సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందల్లో దీపారాధన చేస్తారు అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదు ఈరోజు పూజ చేసేవాళ్ళు బియ్యపిండితో ప్రమిదలు తయారు చేసి దానితో దీపారాధన చేయాలి ముందుగా కొంచెం బియ్యపిండిని తీసుకొని అందులో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసుకొని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి ఇప్పుడు బియ్యపిండి ప్రమిద తయారవుతుంది ఈ ప్రమిదకి పసుపు రాసి మూడు కుంకుమ బొట్లు పెట్టాలి ఈ మూడు కుంకుమ బొట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నం తర్వాత ఈ బియ్యపిండి పిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు వత్తులు వేసి దీపం వెలిగించాలి దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకండి మన హిందూ ధర్మంలో చాలా దోషంగా పరిగణించబడుతుంది శనివారం రోజు పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబులు పెట్టుకోవాలి రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుందట కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి ఈ తీర్థంలోని భగవంతుడి శక్తి నిష్క్రిప్తమై మీకు శుభాలను చేకూరుస్తుంది పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టిన ఆ వెంకన్న సంతోషించి మీపై తన అనుగ్రహ అనుగ్రహాన్ని కరుణిస్తాడు దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుంచుకోండి శనివారం పూజ చేసేవాళ్ళు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్దకర్పూరం మాత్రమే ఉపయోగించండి ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం కాబట్టి శనివారం చేసే పూజలు తులసి ఆకులు లేకపోయినా ముద్ద కర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం రాదని గుర్తుంచుకోండి ఈ రోజున పూజ చేసే వాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమ మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని దేవునికి నమస్కారం చేస్తే మీరు కోరుకున్న కోరిక నేరుగా దేవుడికి దగ్గరికి చేరుతుందని పండితులు చెబుతున్నారు పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఇంట్లో ధూపం వేయాలి శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు మందిరం తలుపులు వేయకుండా తెరిచి ఉంచాలి శనివారం రోజు ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు పూజా సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించి ఆ కొబ్బరికాయను కొట్టండి ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుంచి తొందరగా బయటపడతారు ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు కానీ ఇలా చేయడం చాలా తప్పు పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది ముఖ్యంగా పూజ గది ముందు అష్టదల పద్మ ముగ్గు వేస్తే చాలా మంచిది ఇక శనివారం రోజున చేయకూడని పనుల విషయానికి వస్తే శనివారం రోజున నువ్వులు మినప్పప్పు చీపురు నూనెను కొనుగోలు చేయకూడదు అలాగే శనివారం రోజున ఉప్పును కూడా కొనకూడదు ఇలా చేయడం వల్ల అప్పులపాలు అయ్యే అవకాశం ఉందట శనివారం రోజున బట్టలు కొనడం మంచిది కాదు ఈ రోజున బట్టలు కొనుగోలు చేసినా షాపింగ్ చేసినా మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే చాలా పుణ్యఫలం ఈ రోజున గుడికి వెళ్ళిన గుడి చుట్టూ తప్పకుండా పదకొండు ప్రదక్షిణాలు చేయండి అలాగే వెంకన్న ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది